చాలామందికి ఒక సందేహము, ఈ శారదాంబ ఎవరు? సరస్వతియా, చదువుల దేవత అయిన సరస్వతియా, విద్యాదేవత అయిన సరస్వతియా, త్రిమూర్తి స్వరూపిణియా, లేదా మరొక విశేషమైన రూపమా? శారదకు సరస్వతికి ఏమైనా తేడా ఉన్నదా? ఇత్యాది శంకలు చాలామందికి ఉంటాయి. కాబట్టి ఈ సంచికలో ఈ దేవత యొక్క, ఇక్కడ నెలకొన్న శారదాదేవి యొక్క, శారదాంబ యొక్క స్వరూప స్వభావాల గురించి మనం కొంత తెలుసుకుందాము. ముందు ఈ దేవత యొక్క స్థల పురాణము, ఏ క్షేత్రంలో ఏ దేవత నెలకొన్నా కూడా అక్కడ ఆ స్థల పురాణాన్ని చెప్పుకోవడము మనకు ఒక అలవాటు. కాబట్టి ఇక్కడ శారదాంబ ఎలా వెలిసింది అని చెప్పంటే మనకు తెలిసిన కథే. కళ్యాదిలో నానా అవైదిక మతాలు లోకంలో ప్రచురమైన సమయములో, నాస్తిక మతాలు విజృంభించిన తరుణంలో, వైదిక మతము గ్లాని చెందిన ఒక సందర్భములో, వైదిక మతంలోనే చాలా అవాంతర మతాలు, రకరకాల దర్శనాలు, శాక్త శైవ వైష్ణవ సౌరాది దేవతోపాసకులు పరస్పర కలహాన్ని చెందిన వేళలో పరమేశ్వరుడు భగవత్పాదుల రూపంలో అవతరించి వైదిక ధర్మాన్ని ప్రతిష్టాపించి వైదిక ధర్మం యొక్క హృదయము పరమ తాత్పర్యము అయిన అద్వైత తత్వాన్ని ప్రచారించడానికి అవతరించాలి అని పరమేశ్వరుడు సంకల్పించాడు దేవతలు ప్రార్థించగా. దానికి పూర్వరంగాన్ని ఏర్పరచడానికి బ్రహ్మని ముందు తన కుమారుడైన స్కందుడిని, కుమారస్వామిని కుమారిల భట్టుగా లోకంలో అవతరింపజేశారు. అటుపిమ్మట బ్రహ్మ మండనమిశ్రుడు అనే నామంతో అవతరించారు. అన్ని శాస్త్రాల చేత అలంకరింపబడినవాడు, శాస్త్రాలకే అలంకారమైనవాడు కనుక ఆ పండితుణ్ణి మండనమిశ్రుడు అని చెప్పన్నారు. వారు మాహిష్మతీపురంలో నివసిస్తూ ఉండేవారు. వారికి అర్ధాంగిగా ఉభయభారతి అని సరస్వతీదేవి అవతరించింది. దానికి కారణం కూడా మనకి మాధవీయ శంకర దిగ్విజయంలో కనపడుతుంది. ఆ కథనంతా మనం శంకర దిగ్విజయం చెప్పుకున్నప్పుడు సవిస్తరంగా చెప్పుకుందాము. ఒకనాడు దుర్వాసో మహర్షి బ్రహ్మలోక సభలో వేదపారాయణ చేస్తున్నప్పుడు ఒక్క స్వరం ఎక్కడో తప్పింది. ఆ స్వరాన్ని తప్పడం చూసి శారదాదేవి, సరస్వతీదేవి, బ్రహ్మపత్ని అయిన సరస్వతీదేవి కొంత హసించింది. అమ్మవారి నవ్వును చూసి కోపించిన దుర్వాసో మహర్షి అమ్మవారిని మానవకాంతగా జన్మించమని చెప్పి శపించారు. ఆ శాప ప్రకారంగా అమ్మవారు ఈ భూలోకంలో ఉభయభారతిగా జన్మించి మండనమిశ్రుడిని, బ్రహ్మస్వరూపుడైన మండనమిశ్రుడిని పెండ్లాడి లోకంలో కీర్తిని కాంచింది. ఆవిడకు అన్ని భాషల్లో పరినిష్ఠితమైన పాండిత్యము కలదు కాబట్టి ఆవిడిని ఉభయభారతి అన్నారు. కాబట్టి సరస్వతీదేవి ఆ మానవ రూపంలో కూడా తన యొక్క విద్యాధి దైవతత్వాన్ని పరిపూర్ణంగా చూపించింది. అట్లాంటి మండనమిశ్రుడి వద్దకు భగవత్పాదులు వాదార్థి అయి వచ్చి జయించగా మండనమిశ్రుడు సన్యాసాన్ని స్వీకరించారు. ఇంకా తన అవతారం సమాప్తిని కాంచింది అనే ఉద్దేశ్యంతో అమ్మవారు తన యొక్క మానవ శరీరాన్ని వదిలేసి మళ్ళీ బ్రహ్మలోకానికి వెళ్ళబోతుండగా భగవత్పాదులు అమ్మవారిని వనదుర్గా మంత్రంతో బంధించి, నువ్వు నేను పెట్టే మఠాల్లో నువ్వు నివసించాలి, నేను ఎక్కడైతే నిన్ను ప్రతిష్ఠిస్తానో నేను పిలిచినప్పుడు నువ్వు పలకాలి, నిన్ను ప్రతిష్ఠించిన చోట నీ సాన్నిధ్యం ఉండాలి, నువ్వు అక్కడే నివసించాలి అని కోరగా అమ్మవారు సమ్మతించింది. ఆ నేపథ్యంలో భగవత్పాదులు యాత్ర చేస్తుంటే ఈ శృంగేరి క్షేత్రానికి రావడము, మనం చెప్పుకున్నట్లుగా ఇక్కడ ఋషి తపస్సు ఎంత గొప్పగా జరిగిందో అవన్నీ వారు దివ్యదృష్టి ద్వారా తెలుసుకొని ఇక్కడే తమ ఆమ్నాయ పీఠాల్లో తొలిపీఠము సార్వభౌమ పీఠమైన శృంగేరి శారదాపీఠాన్ని స్థాపించాలి, దక్షిణామ్నాయ పీఠాన్ని ఇక్కడే స్థాపించాలి అని వారు నిశ్చయించి ఇక్కడ బ్రహ్మ విద్యాధిదేవతగా అమ్మవారిని నెలకొల్పాలి. అమ్మవారు సకల విద్యలకు దేవత అయినప్పటికీ ప్రత్యేకించి బ్రహ్మ విద్యని ప్రతిష్ఠించడానికి భగవత్పాదులు అవతరించారు కనుక బ్రహ్మ విద్యా స్వరూపిణిగా, బ్రహ్మ విద్యా ప్రదాయినిగా అమ్మవారిని ఇక్కడ నెలకొల్పాలి అనేది భగవత్పాదుల యొక్క సంకల్పం. కాబట్టి ఇక్కడ ఆ పీఠస్థాపన అలాగే శారదా ప్రతిష్టని చేశారు. అప్పుడు శారదాదేవి ఈ శృంగేరి క్షేత్రంలో వెలిసింది. కాబట్టి మనకి శంకర దిగ్విజయంలో ఒక శ్లోకం కనపడుతుంది. యా శారదాంబేత్యభిధాం వహంతి కృతాం ప్రతిజ్ఞాం పరిపాలయంతి అద్యాపి శృంగేరిపురే వసంతి ప్రద్యోతతే అభీష్టవరాన్ దిశంతి అని చెప్పి భగవత్పాదులు అమ్మవారి నుండి ఒక మాట తీసుకున్నారు. అమ్మవారు భగవత్పాదులకి ఒక ఒట్టు పెట్టింది, ఒక ప్రతిజ్ఞ చేసింది. ఏమిటంటే, నువ్వు ఎక్కడైతే ప్రతిష్ఠిస్తావో నేను అక్కడ సర్వకాలము వసిస్తాను, అక్కడ నిరంతరంగా వసిస్తాను అని చెప్పి. అందుకనే ఏ దేవత అయితే శారదాంబేత్యభిధాం వహంతి, శారద అనే నామాన్ని ధరించి ఏ దేవత అయితే ఉందో, కృతాం ప్రతిజ్ఞాం పరిపాలయంతి, భగవత్పాదులకు ఇచ్చిన ప్రతిజ్ఞను నిలబెట్టుకుంటుందో ఆ దేవత, ఆ శారదా దేవత, ఆ శారదా పరమేశ్వరి అద్యాపి శృంగేరిపురే వసంతి. ఈనాటికి అద్యాపి, విద్యారణ్య మహాస్వామి వారు దీన్ని చాలా శతమానాల పూర్వం రాసినా కూడా అది సర్వకాలాలకు సరిపోయేటట్టుగా వారు ఈ శ్లోకాన్ని రచించారు. అద్యాపి నేటికి, ఓ 2 శతమానాలు పూర్వం చదువుకున్నా కూడా నేటికి అమ్మవారు శృంగేరిలో ఉంది. మనం ఈ కాలంలో చదువుకుంటున్నప్పటికీ అద్యాపి ఈ రోజుటికి అమ్మవారు శృంగేరిలో ఉంది. అలాగే ఇంకో 5 శతమానాల తర్వాత మనం చదువుకున్నా కూడా ఈ పాదం సరిపోతుంది. అద్యాపి ఈ సమయంలో కూడా ఇప్పటికీ శృంగేరిపురే వసంతే ప్రద్యోతతే, అమ్మవారు ఈ శృంగేరిపురంలో నేటికి విరాజమానగా వెలుస్తుంది. అభీష్టవరాన్ దిశంతి, భక్తులు తన వద్ద కోరిన కోరికలన్నింటినీ తీరుస్తూ ఇక్కడ అమ్మవారు చక్కగా తన యొక్క నివాసాన్ని ఏర్పరచుకుంది అనే విషయాన్ని మనకి శంకర దిగ్విజయం చెబుతుంది. కాబట్టి అట్లాంటి దేవత ఇక్కడ విరాజిల్లింది. ఇక మనం తర్వాత తెలుసుకోవాల్సింది అమ్మవారి యొక్క రూపము. ఎందుకంటే దేవతకి, ఒక దేవతకి రకరకాల రూపాలు ఉంటాయి. ఒకే దుర్గకి చాలా రూపాలు మనకు సప్తశతిలో కనపడుతూ ఉంటాయి. అలాగే కృష్ణమూర్తులు రకరకాలు ఉన్నాయి, రామమూర్తులు రకరకాలు ఉన్నాయి, శివమూర్తులు చాలా విధాలై ఉన్నాయి. నటరాజు, దక్షిణామూర్తి, రుద్రుడు, భైరవుడు మొదలైన సోమాస్కందుడు మొదలైన రూపాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఏ దేవత తీసుకున్నా, గణపతిని తీసుకుంటే క్షిప్ర గణపతి, సిద్ధ గణపతి, ఉచ్చిష్ట గణపతి, లక్ష్మీ గణపతి, హేరంబ గణపతి, వల్లభ గణపతి మొదలైన రూపాలు, గణపతి రూపాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్క దేవతకి చాలా రూపాలు ఉంటాయి. ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క మంత్రం సంబద్ధమై ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం దేవతా రూపాన్ని చూసినట్లయితే మనకి ప్రసిద్ధంగా జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు రాసిన శ్లోకము మనకి ప్రసిద్ధిలో ఉంది. మాలా సుధాకుంభ విబోధముద్రా విద్యా విరాజత్ కరవారి జాతాం అని చెప్పి అమ్మవారు పద్మాసనంలో ఉండి చతుర్భుజాలతో ఇక్కడ ఉంది. ఆ కిరీటంలో చంద్రలేఖ కలిగి నాలుగు భుజాలతో ఉంది అమ్మవారు. ఆ నాలుగు చేతుల్లో మాల, అక్షమాల, రుద్రాక్షమాలని, స్ఫటికాక్షమాలని, సుధాకుంభ అమృత కలశాన్ని, అలాగే విబోధముద్ర, విబోధముద్ర అనగా చిన్ముద్ర, చిన్ముద్రని, అలాగే విద్య అంటే పుస్తకాన్ని ధరించుంది. చిన్ముద్రను, పుస్తకాన్ని, అక్షమాలను, రుద్రాక్షమాలను, అలాగే అమృత కలశాన్ని ధరించి అమ్మవారి ఇక్కడ ఉంది. అందున ఈ చిన్ముద్ర పట్టుకోవడంలో ఒక విశేషమున్నది. మనం దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా వింటాము, మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం అని చెప్పి. అలాగే స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా అని చెప్పి కూడా మనకు కనపడుతోంది. దక్షిణామూర్తి ఏమీ మాట్లాడకుండా ముద్రతో మాత్రమే తన ఆత్మస్వరూపాన్ని భక్తులకు ప్రకటిస్తున్నాడు అని చెప్పి ఆత్మానం భజతాం ఆత్మానం ప్రకటీకరోతి. ఆ దక్షిణామూర్తి తనని ఆశ్రయించిన జిజ్ఞాసువులకు తనని తాను ప్రకటించుకుంటున్నాడు. ఎలాగా అంటే యో ముద్రయా భద్రయా, మంగళకరమైన ఒక ముద్ర చేత అనగా చిన్ముద్ర చేత తన ఆత్మతత్వాన్ని తెలుపుతున్నాడు. ఈ చిన్ముద్రకి చాలా అర్థాలున్నాయి, శాస్త్రంలో ఎన్నో అర్థాలు చెప్పబడి ఉన్నాయి. ప్రధానంగా ఒక అర్థం మనం చెప్పుకుండేది ఏమిటంటే, ఈ అంగుష్ఠం పరమాత్మ స్వరూపమైతే ఈ మూడు వేళ్ళు త్రిగుణాలు, మూడు అవస్థలు, మూడు గుణాలు, మూడు శరీరాలు. ఈ రకంగా ఈ త్రిగుణాత్మకమైన సంసారంలో మూడు మూడు మూడుగా ఉన్న ఈ సంసారంలో ఉండే ఏ త్రిపుటాలైతే ఉన్నాయో ఆ మూడిటికి సంకేతమైనది ఈ మూడు వేళ్ళు. అదేవిధంగా ఈ చూపుడు వేలు జీవుడు. ఈ జీవుడి యొక్క స్వభావము, అవిద్యామోహితుడైన ఈ జీవుడి యొక్క స్వభావం ఏమిటంటే ఈ త్రిగుణాల్లోనూ, ఈ మూడు శరీరాల్లోనూ, మూడు మూడు గుణాల్లోనూ కట్టబడి ఉండడం ఈ జీవుడి యొక్క స్వభావము. కానీ ఆ జీవుడిని ఈ గుణాల నుండి విడదీసి పరమాత్మతో కలపడము, పరమాత్మతో ఏకీకృతుడిని చేయడము, పరమాత్మతో ఐక్యాన్ని చెందజేయడము ఈ చిన్ముద్ర యొక్క లక్షణము. కాబట్టి అట్లాంటి చిన్ముద్రని ధరించింది ఈ శారదాదేవి. అందుకనే అమ్మవారు ఇక్కడ జ్ఞానప్రదాయినిగా ఉంది. మనం అందుకనే ఇక్కడ అమ్మవారికి అర్చన చేస్తున్నప్పుడు, అలాగే మన ఎక్కడెక్కడైతే శారదా మఠాలు ఉన్నాయో, మనం శృంగేరి మఠాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ అమ్మవారిని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత్యాత్మిక అయిన శారదాదేవిగా, శారదా పరమేశ్వరిగా మనం కొలుస్తున్నాము. ఆదిశక్తి ఇది ఏ బ్రహ్మపత్ని మాత్రమే కాదు, విష్ణుపత్ని మాత్రమే కాదు, శివపత్ని మాత్రమే కాదు, కానీ పరిపూర్ణమైన శక్తి స్వరూపిణిగా మనం అమ్మవారిని ఈశ్వరిగా, పరమేశ్వరిగా మనం ఆరాధిస్తున్నాము. అలాగే అందుకనే మనం చెప్పుకున్నట్లుగా అభీష్టవరాందిశంతి, వచ్చిన భక్తులకి ఏది కావాలో దాన్ని ఇచ్చే సామర్థ్యము అమ్మవారికి కలదు. మనకి భగవద్గీతలో భక్తులు ఎంతమంది అని చెప్పంటే వాళ్ళని 4 విభాగాలుగా భగవంతుడు మనకి చెప్పాడు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ అని చెప్పి, చతుర్విధా భజంతే మాం జనా సుకృతినః. చాలా పుణ్యము చేసుకుంటే కానీ పరమాత్మని ఆశ్రయించాలి అనే బుద్ధి పుట్టదు. కానీ అట్లా అంత సుకృతులు, అంత పుణ్యము చేసుకున్న వారికి భగవంతుణ్ణి ఆశ్రయించాలి అనే వ్యవసాయము కలిగిన వాళ్ళకి, అనే నిశ్చయం కలిగిన వాళ్ళు సాధారణంగా 4 విధాలుగా ఉంటారు. కొంతమంది ఆర్తులు, కొంతమంది జిజ్ఞాసువులు, కొంతమంది అర్థార్థులు, కొంతమంది జ్ఞానులు అని చెప్పి. ఆర్తులు అంటే వాళ్ళకేదో ఆపద వచ్చింది, ఆ ఆపదని పారద్రోలడానికి కొంతమంది భగవంతుడిని ఆశ్రయిస్తారు. అలాగే కొంతమంది జిజ్ఞాసువులు, తత్వాన్ని తెలుసుకుందాము, విద్యను పొందుదాము అని చెప్పి కొంతమంది భగవంతుడిని ఆశ్రయిస్తారు. అలాగే అర్థార్థి, కొంతమందికి సంపద, వస్తువులు, ఏవో అర్థాలు కావాలి, ఇది తప్పేమీ కాదు, దీన్ని కూడా భగవంతుడిని కోరుకోవడంలో తప్పేమీ లేదు. కాబట్టి కొంతమంది విషయాలు, వస్తువుల్ని కోరి లేదా ధనాన్ని కోరి, ఏదో ఒక విషయాన్ని కోరి భగవంతుడిని సమీపిస్తారు. వాళ్ళందరూ అర్థార్థి భక్తులుగా పరిగణింపబడుతున్నారు. అలాగే చివరికి జ్ఞాని, వాళ్ళకి ఏమీ అక్కర్లేదు, బ్రహ్మజ్ఞానం కూడా వాళ్ళకు వచ్చేసింది, అయినా కూడా వాళ్ళు స్వస్వరూపంగా భగవంతుడిని చూసుకుంటూ ఎంతో సంతోషముగా ఆత్మారాములే ఆ ఆత్మస్వరూపంగానే భగవంతుడిని దర్శిస్తూ సంతోషిస్తూ ఉంటారు. అట్లాంటి వారే ఒక భగవత్పాదులు, ఒక సదాశివ బ్రహ్మేంద్రులు, ఈ జగద్గురు పరంపరలో వచ్చిన జీవన్ముక్తులందరూ, చంద్రశేఖర భారతి మహాస్వామి వంటి వారు, అట్లాంటి జ్ఞానులందరూ కూడా భగవంతుడికి భక్తులు.
వాళ్ళు ఆ భక్తుల్లో శ్రేష్ఠులు. కాబట్టి ఈ నాలుగు రకాలుగా జనాలు ఈ పరమాత్మను ఉపాసిస్తూ ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు. కాబట్టే ఇక్కడ అమ్మవారు మహాలక్ష్మి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత్యాత్మికగా ఉంది. కాబట్టి ఈ నాలుగు విధాలైన భక్తుల్ని కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాళీ రూపంగా శత్రు సంహారిణియే, దురిత నివారణియే, ఆపన్నివారిణిగా ఆర్తులకి వచ్చిన కష్టాలను కాళీ స్వరూపంగా పారద్రోలుతుంది. అలాగే అర్థార్థులు, సంపద కోరిన వారికి, వస్తువులు కోరిన వారికి, ధన కనక వస్తు వాహనాదులను కోరిన వారికి సంపదనిస్తూ మహాలక్ష్మీ స్వరూపంగా అమ్మవారు భక్తుల్ని అనుగ్రహిస్తుంది. అదేవిధంగా జిజ్ఞాసులు, విద్య కోరిన వారు, విద్యలో ఉన్నతిని పొందాలి అని చెప్పి కోరేవారు, అలాగే శాస్త్రజ్ఞానం కావాలని చెప్పి పొందేవారు, అలాగే లౌకిక విద్య కావాలన్నా కూడా దేవిని ఆశ్రయించేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా జ్ఞానప్రదాయిని అయి సరస్వతి స్వరూపంగా విద్యాప్రదాయిని అయి ఆ జిజ్ఞాసు భక్తులను అనుగ్రహిస్తుంది. ఇక్కడ చివరికి జ్ఞానీచ, ఈ భక్తులందరి చేత, జ్ఞానులందరి చేత, ఈ జగద్గురు పరంపరలో వచ్చిన మహాత్ములైన జీవన్ముక్తుల చేత ఆత్మస్వరూపంగా గ్రహింపబడి ఆ జ్ఞానులకి కూడా ఆత్మస్వరూపంగా దేవి ఇక్కడ ఉన్నది. కాబట్టి చతుర్విధ భక్తులను అనుగ్రహించడానికి ఇక్కడ మనము భగవత్పాదులు మహాలక్ష్మి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత్యాత్మిక అయిన అమ్మవారిని ఇక్కడ ఆరాధించారు. అమ్మవారు అంత పరిపూర్ణమైన స్వరూపంతో ఉండాలి కాబట్టి వారి స్వహస్తంతో ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు శ్రీచక్రాన్ని లిఖించి అందున బీజాక్షరాలను కూడా వారి స్వయంగా వ్రాసి ఆ శ్రీచక్రం మీద అమ్మవారిని ప్రతిష్ఠించి వారి యొక్క మంత్రశక్తితో అమ్మవారి యొక్క చైతన్యాన్ని ఇక్కడ నెలకొల్పి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. కాబట్టి ఇక్కడ శారదాదేవి ఒక విశేషమైన సాన్నిధ్యాన్ని పొంది ఉంది. ఇక మనం మరింత విశేషంగా అమ్మవారి రూపాన్ని చూసుకుంటే మనం చెప్పుకున్నట్లుగా అమ్మవారికి ఆ నాలుగు హస్తాలు ఉన్నాయి. శారదా రూపాలు మనకి శాస్త్రంలో, మంత్రశాస్త్రంలో చాలా ఉపదేశింపబడి ఉన్నాయి. కొన్నిట్లో అమ్మవారు వీణాపాణి అయి ఉంటుంది, కొన్నిట్లో అంకుశం చాక్షసూత్రంచ పాశం అని చెప్పి ఆ పాశాంకుశాలు మొదలైన వాటిని ధరించి ఒక రూపం ఉన్నది. దాన్నే మనము ఈ మఠంలో భారతీ తీర్థ గ్రంథమాలగా వస్తున్న పుస్తక మాలికలో, ఈ మఠము వెలువరిస్తున్న వేదశాస్త్ర గ్రంథ మాలికలో ఆ అట్ట మీద వేసే పుస్తకము ఆ స్వరూపమే. కానీ ఈ స్వరూపం ఎక్కడిది అని చెప్పంటే ఈ మాలా సుధాకుంభ విబోధముద్ర విద్యలను కలిగిన చేతులతో అమ్మవారి రూపం మనకి ఎక్కడ కనపడుతుందంటే మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ లలితా సహస్రనామంలో దక్షిణామూర్తి రూపిణి అని చెప్పి ఒక పేరుంది. ఎలాగైతే శివరూపాల్లో దక్షిణామూర్తి ప్రసిద్ధమో అదేవిధంగా దేవీ రూపాల్లో అదే ప్రయోజనాన్ని ఈ శారదామూర్తి కలిగిస్తుంది. అక్కడ దక్షిణామూర్తి రూపిణిగా ఏ దేవినైతే చెప్పారో అదే దేవత శారదాంబ అని.
మనకి దేవతా స్వరూపాలు మూడు రకాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. యోగ, భోగ, వీరమూర్తులుగా. యోగమూర్తులంటే యోగ సాధనకు, జ్ఞానానికి అనుకూలమైన దేవతలు. అంటే ఆ దేవత వల్ల కలిగే ప్రయోజనాన్ని బట్టి ఈ మూడు విధాలుగా శాస్త్రము, మంత్రశాస్త్రము మనకి దేవతా స్వరూపాలను ఉపదేశిస్తున్నది. ఆ యోగమూర్తులు విద్యను, యోగసిద్ధిని, జ్ఞానాన్ని కలిగించే దేవతలు యోగమూర్తులు. అదే ఒక దక్షిణామూర్తి, ఒక శారదాంబ, ఒక యోగ నరసింహస్వామి, ఒక యోగాంజనేయుడు ఇత్యాది రూపాలన్నీ యోగమూర్తులు. యోగ నరసింహుడు, యోగ శివుడు, శివుడు యోగ పట్టంలో కూర్చొని ధ్యాన భంగిమలో కూర్చున్న శివుడు, దక్షిణామూర్తి ఇత్యాది రూపాలన్నీ కూడా, హయగ్రీవుడు ఇత్యాది రూపాలన్నీ కూడా యోగమూర్తులు, జ్ఞానాన్ని ఉపదేశించడానికి వచ్చిన మూర్తులు. అదేవిధంగా కొన్ని భోగమూర్తులు భక్తుల కోరికల్ని తీర్చడానికి, వారికి సంపదని చేకూర్చడానికి, వారి యొక్క ఇచ్ఛను తీర్చడానికి, వాళ్ళకి సమృద్ధిని కలిగించడానికి వచ్చే రూపాలు భోగమూర్తులు. లక్ష్మీదేవి, లక్ష్మీనారాయణుడు, పార్వతీ పరమేశ్వరుడు ఇత్యాది రూపాలన్నీ కూడా మనకి భోగమూర్తులుగా చెప్పబడుతున్నాయి. అలాగే వీరమూర్తులు శత్రుబాధని నివారించేవి, అలాగే మనకి మన వైపు వస్తే వచ్చే అరిష్టాలని నివారించే రూపాలు వీరమూర్తులు. అవే మనకి ఒక కాలభైరవుడు, ఒక రుద్రుడు, ఒక దుర్గాదేవి, ఒక కాళికాంబ, ఒక ఉగ్ర నరసింహుడు ఇత్యాది రూపాలన్నీ మనకి వీరమూర్తులుగా కనపడుతున్నాయి. ఒకే దేవతకి రకరకాల స్వరూపాలు ఈ మూడు కనపడడం ఆశ్చర్యమేం కాదు. ఒకటే తల్లి, ఒకే తల్లి మనకి ఉమాదేవిగా జ్ఞానస్వరూపిణి అయింది, ఒక యోగమూర్తిగా ఉంది. మహాలక్ష్మిగా అలాగే అన్నపూర్ణగా అదే పార్వతీదేవి మనకి భోగమూర్తిగా ఉంది. దుర్గగా కాళిగా ఆ పార్వతీదేవియే వీరమూర్తిగా ఉంది. అలాగే శివుడు దక్షిణామూర్తిగా యోగమూర్తి అయి ఉన్నాడు. పార్వతీ సహితుడై సోమాస్కందుడై భోగమూర్తి అయి ఉన్నాడు. అదేవిధంగా రుద్రుడై కాలభైరవుడై వీరమూర్తిగా ఉన్నాడు. కాబట్టి అదేవిధంగా ఒకే దేవతకి రకరకాల స్వరూపాలు ఉండడంలో ఆశ్చర్యమేం లేదు. అట్లాంటి దక్షిణామూర్తి యోగమూర్తి, జ్ఞానాన్ని, యోగసిద్ధిని, విద్యను, ఆత్మవిద్యను కలిగించే దేవతగా దక్షిణామూర్తి ఉన్నాడు. అట్లాంటి దక్షిణామూర్తి రూపిణిగా అమ్మవారు ఇక్కడ ఉండడం ఇక్కడ విశేషము. అందుకనే మనకి ఆ దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి యొక్క మంత్రము ఈ పీఠం యొక్క ఉపాసనా పరంపరలో చాలా ప్రధానమైనది. మనకి పంచదశి, షోడశి మొదలైన దేవీ మంత్రాలు, అలాగే గణపతి మంత్రము, అందున ప్రధానంగా దేవీ మంత్రాలు దక్షిణామూర్తి మంత్రంగా మేధా దక్షిణామూర్తి మంత్రము, నరసింహ మంత్రము ఇక్కడ ప్రసిద్ధంగా వస్తున్నాయి.
అందున ఇక్కడ మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని ఉపాసించేటప్పుడు అక్కడ ఈ ధ్యాన శ్లోకము స్ఫటిక రజతవర్ణం మౌక్తికీ మక్షమాలాం అమృతకలశ విద్యా జ్ఞానముద్రా కరాగ్రై దధత మురగకక్షం చంద్రచూడం త్రినేత్రం విధృత వివిధభూషం దక్షిణామూర్తి మీడే అని చెప్పి ఇక్కడ చెప్పబడుతుంది. ఏమిటంటే స్ఫటిక రజతవర్ణం, దక్షిణామూర్తి స్ఫటిక స్వచ్ఛంగా తెల్లని వర్ణంలో ఉన్నాడు. అలాగే మౌక్తికి అక్షమాల, ఒక చేతిలో అక్షమాలికను ధరించి, అలాగే అమృత కలశ, ఒక చేతిలో అమృత కలశాన్ని పట్టుకొని, అమృత కలశ విద్య ఒక చేతిలో పుస్తకాన్ని పట్టుకొని, జ్ఞానముద్రాహ జ్ఞానముద్రని ఆ చిన్ముద్రని పట్టుకొని, కరాగ్రైహి దధతం ఉరగకక్షం సర్పభూషణుడై, చంద్రచూడం చంద్రలేఖతో, త్రినేత్రం మూడు నేత్రాలతో, విధృత వివిధ భూషం రకరకాల భూషణాలు ధరించి ఉన్నాడు. అట్లాంటి దక్షిణామూర్తిని ఈడే ప్రార్థిస్తున్నాను అనేది ఆ మేధా దక్షిణామూర్తి యొక్క ధ్యాన శ్లోకము. మనం చూసుకుంటే ఇంచుమించు ఇక్కడ శారదాదేవి యొక్క స్వరూపం కూడా అదే విధంగా ఉంది. స్ఫటిక రజత వర్ణం, అమ్మవారు కూడా అదే స్ఫటిక రజత వర్ణంలో స్వచ్ఛంగా ఉంది. అలాగే ఆ అక్షమాల, అమృత కలశ, విద్యా జ్ఞానముద్రలు వీటిలన్నింటినీ అమ్మవారు ధరించింది. అలాగే విధృత వివిధ భూషం, ఎలాగైతే మేధా దక్షిణామూర్తి సకల భూషణాలను ధరించే సకల ఆభరణ అలంకృతుడై ఉన్నాడో అమ్మవారు కూడా అదే విధంగా అలంకృతయ్యి ఉంది. కాబట్టి ఆ దక్షిణామూర్తి స్వరూపిణి అయిన దేవి ఇక్కడ మనకి తన యొక్క సాన్నిధ్యం ద్వారా మనకి విద్యను, బ్రహ్మ విద్యను కలిగిస్తుంది. కాబట్టి ఇక్కడ భగవత్పాదులు కూడా రకరకాల స్తోత్రాల్లో ఈ దేవిని కీర్తించారు. మనకి శారదా భుజంగ స్తోత్రం అని చెప్పి ప్రత్యేకించి ఒకటి రాశారు. అలాగే అక్కడే పురస్త్రీం వినిద్రాం పురస్తుంగభద్రాం అని చెప్పి తుంగభద్రకు ఆ తుంగభద్ర సమీపంలోనే తన నివాసాన్ని ఏర్పరచుకుంది అని చెప్పి అన్నారు. అలాగే అమ్మవారు ఈ రూపంలో ఆరాధించిన వారికి కవిత్వం కలుగుతుంది అని చెప్పి సౌందర్యలహరిలో కూడా పేర్కొన్నారు. ఆ శ్లోకం కూడా మనం ఏదోటి చెప్పుకుందాము. కాబట్టి ఇట్లాంటి దేవిని ఆరాధించేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, దేవి మనకి శారదా పరమేశ్వరి మనకి సకల ప్రయోజనాల్ని కలిగింపజేస్తుంది. కానీ ప్రధానంగా జ్ఞాన విద్యాధిదేవతగా, బ్రహ్మ విద్యా ప్రదాయినిగా ఇక్కడ విలసిల్లింది. ఎలాగైతే ఏ బ్రహ్మ విద్యనైతే గురువులు, ఈ జగద్గురువులందరూ కలిగి శిష్యులకు ఉపదేశిస్తుంటారో ఆ బ్రహ్మ విద్య యొక్క స్వరూపంగానే ఉంటూ అదే జ్ఞానాన్ని భక్తులకి కలిగింపజేస్తుంది. అందుకనే మనకి 33వ జగద్గురువులు అభినవ శంకరులుగా ప్రఖ్యాతి చెందిన మహాపురుషులు అయిన జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతీ స్వామివారు అమ్మవారిని ప్రార్థిస్తూ ప్రసిద్ధమైన స్తోత్రంలో చెప్తారు కమలజ దయితాష్టకంలో, విద్యాం శుద్ధాంచ బుద్ధిం కమలజ దయితే సత్వరం దేహి మహ్యం అని చెప్పి అన్నారు.
అమ్మవారిని ఏమి కోరారు వారు అని చెప్పంటే, ఓ కమలజదయితే బ్రహ్మ ప్రియురాలా, సత్వరం వేగముగా మహ్యం దేహి, నాకు నువ్వు కొన్ని విషయాలను ఇవ్వాలి. ఏమిటంటే శుద్ధాం విద్యాం, శుద్ధ విద్య అంటే బ్రహ్మ విద్య, అలాగే బుద్ధిం, శుద్ధాం బుద్ధించ, స్వచ్ఛమైన మనస్సు, నాకు బ్రహ్మ విద్యనివ్వాలి, అలాగే స్వచ్ఛమైన మనస్సుని, శుద్ధమైన బుద్ధిని ఇవ్వాలి. ఎందుకు అంటే మనందరికీ కావాల్సింది జ్ఞానమే, కానీ ఆ జ్ఞానము మనకి చేకూరాలంటే ముందు మన మనస్సు స్వచ్ఛంగా ఉండాలి. ఆ మనస్సుని స్వచ్ఛంగా చేసుకోవడానికే మనం చేసుకునే కర్మలు, ఉపాసనలు. కాబట్టి ఆ కర్మోపాసనల ద్వారా శుద్ధమైన మనస్సు కావాలి. అట్లాంటి మనస్సుతో జ్ఞాన సాధనాన్ని చేస్తే బ్రహ్మ విద్య కలుగుతుంది. కాబట్టి వారు అమ్మవారిని, ఆ బ్రహ్మ విద్యను, శుద్ధమైన మనస్సును కోరుకున్నారు. మనం కూడా ఆ శుద్ధమైన విద్య అయిన బ్రహ్మ విద్యను, శుద్ధమైన మనస్సును, ధార్మికమైన ప్రవృత్తిని, ధార్మికమైన చింతనను మనకి ప్రసాదించాలి అని ఆ అమ్మవారిని మనం కోరుకుందాము.